అధ్యాయ ప్రారంభ. పూర్వం ఒకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యమున కూడి ఉన్నవారై సూత మహాముని చూచి ఇట్లా అడిగిరి, ఏ వ్రతం చేసినా ఏ తపస్సు చేసినా కోరిన ఫలం సిద్ధించును, అట్టి దాన్ని తెలుపమని మహామునులు సూతుల వారిని కోర్రి. అందులో సూత మహాముని ఓ మునులారా, పూర్వం ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువుని ఇదే విధంగా కోరగా శ్రీహరి ఆనతిచ్చిన విషయంను మీకు ఎరిగించెదను, శ్రద్ధగా వినుడు ఇట్లు చెప్పదొడంగెను. పూర్వం ఒకప్పుడు నారద మహాముని సకలోకం తిరుగుతూ మార్గవశమున భూలోకమునకు వచ్చెను. నారద మహాముని భూలోకంలో మానవులు పడుతున్న కష్టములు చూచి వీరికి కష్టములు ఎట్టు తొలగును ఆలోచించు విష్ణులోకమునకు వెళ్ళెను. నారద మహాముని విష్ణులోకంలో చతుర్భుజుడును, తెల్లని శరీరఛాయ కలవాడును, శంఖము చక్రము గదా పద్మము మొదలగు అలంకారములు కలవాడకు శ్రీహరిని చూచి ఇట్లు ప్రార్థించెను. మనసుతో ఊహించుట కాని వాక్కుతో వివరించి చెప్పుట శక్యం కాని అతీతమైన రూపం గలవాడా, ఆది మధ్యాంతరహితుండవై నిర్గుణుడమైనటువంటి సుగుణాత్మకుండైనటువంటి ఆది పురుషుండమైనటువంటి భక్తుల బాధలు తొలగించినట్టు శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరించున్నాను. శ్రీహరి ఆ స్తోత్రం విని నారద మహామునితో ఇట్లనెను, ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణం ఏమి, నీ కోరిక తీర్చని చెప్పుమనెను. నారదుడు శ్రీ మహావిష్ణువును చూచి, జగద్రక్షక, భూలోకంలో మానవులు నానా యోన్లందు పుడుచు నానావిధ కష్టం అనుభవించున్నారు, వాళ్ళకు ఆ కష్టం ఎట్టు తొలగును, అందుకేదైనా ఉపాయం తెలిపి అనుగ్రహింపమని ప్రార్థించెను. అందులో శ్రీహరి ఇట్లు చెప్పదొడంగెను, నారద మహాముని, నీవు లోకహితార్థమై చక్కని విషయం అడిగితివి, అందులకు ఒక వ్రతము కలదు, అది శ్రీ సత్యనారాయణ వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకల ఐశ్వర్యములు పొందిన వారై పరమున మోక్షమును పొందుదురు. అది విని నారదుడు ఇట్లా అడుగుచున్నాడు, ఓ దామోదర, ఆ వ్రతం ఆచరించడం వల్ల ఏం ఫలితం కలుగును? ఆ వ్రతం ఎట్లా ఆచరించవలెను? దాన్ని ఇదివరలో ఎవరు ఆచరించిరి? అదంతయో సవిస్తరంగా ఎరింగిపోమని కోర్రి. అందులో శ్రీహరి ఇట్లు చెప్పదొడంగెను, సత్యవ్రతము సకల దుఃఖములు నివారణ చేయును, సకల ఐశ్వర్యములు కలుగజేయును, సంతానము కలుగును, సర్వత్ర జయప్రదంగా నుండును. ఈ వ్రతం వైశాఖ మాసమందు గాని, మాఘమాసమందు గాని, కార్తీక మాసమున గాని, ఒక శుభదినమున గాని ఆచరించవలెను. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రంతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతం చేయటం మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతం ఆచరించినచో అటు వివాదం తప్పక జయం కలుగును. నారద మహాముని, ఈ వ్రతంను శక్తి గల వారు ప్రతి నెల ఆచరించవచ్చును, లేదా సంవత్సరం ఒకమారైనా చేయవచ్చును. ఎవరి శక్త్యానుసారం వారు చేయవచ్చును. సత్యవ్రతము పౌర్ణమి తిథి అందు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమున కానీ చేయవలెను. సూర్యోదయమునకు పూర్వమే నిద్ర లేచి కాలకృత్యం నెరవేర్చుకుని స్నాన సంధ్యానుష్ఠానం యథాప్రకారంగా నిర్వర్తించుకుని శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహం పొందుటకై భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరించున్నాను అని తన మనసున స్వామిని ధ్యానం చేసుకుని నమస్కారం చేయవలెను. ఆ విధంగా సంకల్పం చేసి మధ్యాహ్న కాలంలో కూడా కర్మానుష్ఠానం నెరవేర్చుకుని సాయంకాలం మరలా స్నానం చేసి రాత్రి ప్రారంభ కాలంలో ఈ వ్రతం ఆచరింపవలెను. పూజాస్థలంను గోమయంతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలుగా ఐదు రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రం పరిచి దానిపై బియ్యం పోసి దానిపై కలశం ఉంచవలెను. కలశంను వెండితో గాని, రాగితో గాని, తుదకు ఇత్తడి లేదా మట్టితో గాని చేయవలెను. లోభత్వం చేయరాదు. యథాశక్తి అన్ని ఆచరించవలెను. ఆ కలశం మీద మరలా కొత్త వస్త్రం పరచవలెను. నూతన వస్త్రం మీద సత్యనారాయణ ప్రతిమ ఉంచవలెను. ఆ ప్రతిమ ఒక కర్షం బంగారంతో గాని, అర్ధ కర్షం బంగారంతో గాని, లేదా తుదకు పావు కర్షం బంగారంతో అయినా చేయించి పంచామృతంతో అభిషేకం గావించి మండపంలో ఉంచవలెను.
ముందు విఘ్నేశ్వరుని పూజ చేయవలెను. తర్వాత లక్ష్మీదేవి, విష్ణుమూర్తి, పరమేశ్వరుడు, పార్వతి, సూర్యుడు మొదలైన నవగ్రహాలు, ఇంద్రాది అష్టదిక్పాలకులు, అధిదేవత ప్రతి దేవతలతో సహా పూజించవలేను. మొదట కలశమున వరుణదేవుని పూజ చేయవలేను. విఘ్నేశ్వరుడు మొదలగు ఐదుగురు దేవతలు కలశమున ఉత్తరమున మంత్రములతో ఉదక సమాప్తిగా ప్రదర్శించి పూజ చేయవలేను. తర్వాత అష్టదిక్పాలకులు తూర్పు మొదలగు ఎనిమిది దిక్కులను ప్రదర్శించి పూజ చేయవలేను. పిదప సత్యనారాయణ స్వామిని కలశం మీద పూజ చేయవలేను. నాలుగు వర్ణముల వారును, స్త్రీలను, పురుషులను కూడా ఈ వ్రతం ఆచరించవలేను. బ్రాహ్మణులు కాని వారు పౌరాణికంగానే ఈ వ్రతం ఆచరించవలేను. తుదకు ఏ దినమందైనను సాయంకాలం ఈ వ్రతం ఆచరించవలేను. వ్రతం చేయవారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని వచ్చి చేయవలేను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేంచో బియ్యం నూక, చక్కెర లేంచో బెల్లం ఇవన్నీ సమానమనగా షేరుంబావు చొప్పున చేర్చి ప్రసాదం తయారు చేసి స్వామికి నివేదన చేయవలేను. ఆ విధంగా నైవేద్యం జరిగించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణలు ఇచ్చి కథ శ్రద్ధగా విని బంధుమిత్రాలతోడను బ్రాహ్మణులతోడను కలిసి భోజనం చేయవలేను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్యగీతాధికములు జరిగించవలెను. ఇది భూలోకమున కలియుగం నందు ఇష్ట కామితార్థములు పాటుకు మిక్కిలి సులభమైన మార్గము. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి.